ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
చిన్నది ముష్టూరు శివనందల కోటలో వెలసిన శ్రీ ముష్టూరు ఉజ్జినేశ్వర స్వామి ఇక్కడ గొందిరెడ్డిపల్లి నుండి పూజనీయుడివై ఇక్కడ పూల రథము పైన కదిలొచ్చిన మహాత్మునికి అనంతపురంలో శ్రీ బుల్లె సుబ్రహ్మణ్యము స్వామికి సింహతలాటం అంటే ఈ ప్రభావళి అంటారు దీన్ని. ఈ ప్రభావళి దాన్ని ఎప్పుడు కని విని మేము ఎరగనేది ఇది ఎప్పుడు మేము చూడలే. బీరప్ప దేవుళ్ళు కూడా ఎప్పుడు కూడా మేము చూడలేదన్నమాట. అటువంటిది ఆయన 8 లక్షలు పెట్టి ఈ ప్రభావళి చేపించినాడు. ప్రభావళి అంటే ఈ ప్రభావళి ఈ చాతాళం ఎక్కడా లేదనమాట. అయోధ్యలో బాల రామునికి ప్రతిష్టలో చేసింది రాతికి చేసిన అనమాట. ఇది వచ్చి వామ అవతారము, రావణ అవతారము, నరసింహ అవతారము, కూర్మ అవతారము, మత్స్య అవతారము, ఈ యొక్క అవతారాలన్నీ 10 అవతారాలు, 10 అవతారాలతో కూడుకుండేటువంటి ప్రభావళి. పైన సింహతలాటం, పైన దిగువ మళ్ళా సూర్య భగవానుడు వెలిగేటువంటి మహాత్ముడు. ఆయన 7 గుర్రాల మీద రథంపై కదిలొచ్చిన ఇక్కడ కూడా 7 గుర్రాలు ఏనుగు నడమన కదిలొచ్చి ఈ ఊర్లో అనంతపురంలో ఆయన ఊరేగింపు చేస్తూ పూలతో, పూల గంపలతోనూ, టెంకాయలతోనూ, ఉంబలాలతోనూ, నిమ్మకాయలతోనూ, గురవయ్య గారితోనూ, ఈ యొక్క ఈ ఉరములతోనూ వీళ్ళందరూ కూడా కదిలొచ్చి ఇటువంటి స్వామిని ప్రభావళి ఇంటి లోపల చేపించుకొని దీన్ని పూజలు గంగ పూజ చేపించి బింది పూజ ఈ యొక్క నానవాలు సలివిండి నానవాలు గంగ పూజ చేసి తర్వాత ఇక్కడ చేసుకొని ఆయన ఈ గంగ పూజ చేసిన తర్వాత ఆ ప్రభావళిని ఆ ఉజ్జినేశ్వర స్వామికి అక్కడ ఊరేగింపులో దీన్ని ఇక్కడ తయారు చేసి ఇక్కడ కట్టినాడనమాట. ఆయన చేసిన దానికి ఈయనే సుబ్రహ్మణ్యము, బుల్లే సుబ్రహ్మణ్యం. ఈయన 8 లక్షలు పెట్టి ఆ ప్రభావం చేపించి ఈ స్వామిని ఊరేగింపు చేసి ఆనందముతో రేపు 2 గంటలకి అలుగు బండారిచ్చి స్వామిని ఊరేగింపు చేస్తానని మరీ మరీ ఆయన కోరుకొని ఇది చేపించినాను ఆయన.